నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? ఈ రోజు మనం ప్రధానమంత్రి ముద్ర యోజన పథకం తెలుసుకుందాం. ఇది చాలా ఫేమస్ పథకం. దీని ద్వారా ఇప్పటికే చాలా మంది లబ్ధి పొందారు. వారంతా ఇప్పుడు చక్కగా వ్యాపారం చేస్తూ మెరుగైన జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీరు కూడా అదే బాటలో ఆర్థికంగా స్ట్రాంగ్ గా ఉండడానికి ఈ పథకం ఉపయోగపడుతుంది. మరి ఈ పథకం యొక్క పూర్తి డీటెయిల్స్ మనకి చెప్తారు.
అందరికీ నమస్కారం. నేను మీ అనుష. ఈ రోజు మనం చాలా మంచి విషయం గురించి మాట్లాడుకుంటాం. మీలో ఎవరైనా చిన్న వ్యాపారం చేయాలని అనుకుంటున్నారా? టిఫిన్ సెంటర్ కావచ్చు, కిరాణా దుకాణం కావచ్చు, బ్యూటీ పార్లర్ కావచ్చు. కానీ డబ్బు లేదు అని ఆగిపోతున్నారా? అలా ఆగకండి. మనకు సహాయం చేసే ఒక మంచి పథకం ఉంది. దాని పేరు ప్రధాన్ మంత్రి ముద్రా యోజన, ముద్రా లోన్ అని అంటారు. ఈ స్కీమ్ ను మన ప్రధానమంత్రి మోడీ గారు 2015లో తీసుకొచ్చారు. ఎందుకంటే చాలా మందికి టాలెంట్ ఉంది, పని చేయాలన్న ఇష్టం ఉంది, కానీ డబ్బు లేని కారణంగా వాళ్ళు ముందుకు వెళ్ళలేరు. అలాంటి వాళ్లకు సహాయం చేయడానికి ఈ పథకం. ముద్రా లోన్ ద్వారా మనం బ్యాంక్ లో అప్లై చేస్తే వాళ్ళు మనకు డబ్బు రుణంగా ఇస్తారు. కానీ ఇది మనం చదువు చదవకుండా కూడా, డబ్బు లేకపోయినా కూడా మనం చేయాలనుకునే పని ఉంటే చాలు, ముద్రా లోన్ మనకు సహాయం చేస్తుంది. ఈ లోన్లు మూడు రకాలుగా ఉంటాయి. మొదటిదిగా శిశు. ఇది మొదటి స్థాయి రుణం. ఇది 50,000 రూపాయల వరకు ఇస్తారు. చిన్నగా వ్యాపారం మొదలుపెట్టి వాళ్ళకి ఇది పనికొస్తుంది. చిన్నగా వ్యాపారం మొదలు పెట్టే వాళ్ళకి ఇది పనికొస్తుంది. రెండవదిగా కిషోర్. ఇది మధ్య స్థాయిలో ఉంటుంది. ఇది 50,000 నుండి 5 లక్షల వరకు ఇస్తారు. వ్యాపారం నడిపిస్తూ మరింత విస్తరించాలనుకునే వారికి తరుణ్. ఇది పెద్ద స్థాయిలో ఉంటుంది. ఇది 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు ఇస్తారు. వ్యాపారం అభివృద్ధి చెందడానికి అవసరమైన డబ్బు. ఇవి అన్ని కొలాటరల్ లేకుండా, అంటే మీ నుంచి ఎలాంటి గిరువు తీసుకోకుండా బ్యాంకులు ఇస్తాయి. కానీ మీరు ఏ వ్యాపారం చేయబోతున్నారో స్పష్టంగా వివరించాలి. ఒక చిన్న వ్యాపారి ప్రణాళిక.
బిజినెస్ ప్లాన్ ఉంటే బాగుంటుంది. ఈ పథకం ద్వారా మీరు డబ్బు తీసుకొని మీ స్వంత పనిని మొదలు పెట్టవచ్చు. ఇంకొంతమంది వేరే వాళ్లకు ఉద్యోగాలు కూడా ఇవ్వచ్చు. దీనివల్ల మన ఊళ్ళో, పట్టణాల్లో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. మన దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది. సాధారణంగా ఈ రుణాలు నామమాత్రపు వడ్డీ రేట్లతో అందుబాటులో ఉంటాయి. మనలో చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, నేను ముద్రా లోన్ కి అర్హుడినా, నాకు ఇస్తారా అని. ప్రధానమంత్రి ముద్రా యోజన PMMY loan ఎవరు తీసుకోవాలి అంటే కొన్ని సరళమైన అర్హతలు ఉన్నాయి. ఈ లోన్ తీసుకోవాలంటే మీరు భారతదేశ పౌరుడై ఉండాలి, కనీసం 18 ఏళ్ల వయసు ఉండాలి, గరిష్టంగా 65 ఏళ్ల వరకు ముద్రా లోన్ కు అర్హత ఉంటుంది. అంటే మీరు పెద్ద వయసులో ఉన్న ఈ లోన్ కి అప్లై చేయొచ్చు. ముద్రా లోన్ అనేది ముఖ్యంగా చిన్న వ్యాపారాలు, స్వయం ఉపాధి చేసుకునే వాళ్ళ కోసం రూపొందించిన పథకం. మీరు ఒక చిన్న టిఫిన్ సెంటర్ పెట్టాలనుకున్నా, టైలరింగ్ షాప్ అయినా, కిరాణా షాప్ అయినా, బ్యూటీ పార్లర్ అయినా, ఇలా ఏ చిన్న వ్యాపారమైనా చేయాలని అనుకుంటే మీకు ముద్రా లోన్ ద్వారా సహాయం అందుతుంది. అందుకే వ్యాపారం చేస్తున్నా లేదా కొత్తగా మొదలు పెట్టాలనుకున్నా ముద్రా లోన్ అప్లై చేయవచ్చు. ఈ లోన్ సాధారణంగా చిన్న వ్యాపారాలు, స్వయం ఉపాధి చేసే వ్యక్తులు, చిన్న పరిశ్రమలు, మహిళా వ్యాపారవేత్తలు, యువకులు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తుంది. ప్రత్యేకంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ కులాలకు చెందిన వాళ్ళకి బ్యాంకులు తొందరగా లోన్ మంజూరు చేసే అవకాశం ఉంది. మీరు బ్యాంకులో అప్లై చేసేటప్పుడు మీరు చేసే వ్యాపారం గురించి క్లియర్ గా చెప్పాలి. ఏం చేయాలనుకుంటున్నారు, ఎంత పెట్టుబడి అవసరం, మీ వ్యాపారం ఎలా నడుస్తుంది వంటి సమాచారం చెప్పాలి. ముఖ్యంగా మీరు వ్యాపారం చేయగలరు అన్న నమ్మకాన్ని బ్యాంక్ మేనేజర్ కి ఇవ్వాలి. వీటికి ముద్రా లోన్ దొరుకుతుంది. చిన్న చిన్న దుకాణాలు, బ్యూటీ పార్లర్, సెలూన్లు, ఆటో డ్రైవర్లు, కార్లు లేదా వాహనాలు కొనాలని ఉండేవాళ్ళు, హ్యాండీక్రాఫ్ట్, ఆర్టిజన్ పనులు, feed processing units, home based ఇండస్ట్రీలు, అగ్రికల్చర్ అలైడ్ యాక్టివిటీస్, పశు పోషణ, డైరీ ఫార్మింగ్ సర్వీసులు కూడా వస్తాయి. డిజిటల్ సర్వీస్ సెంటర్లు, ఫోటో స్టూడియో, రిపేర్ సెంటర్లు. సింపుల్ గా చెప్పాలంటే మనం చేసే ఏ చిన్న పని అయినా మనం సంపాదించుకునే సాధనంగా ఉంటే అది ఎలిజిబుల్.
ఇంకా ముద్రా లోన్ కి అప్లై చేసేటప్పుడు కొన్ని సాధారణ డాక్యుమెంట్లు కావాలి. ఉదాహరణకి Aadhaar card, voter ID, PAN card, address proof వంటివి. కొన్నిసార్లు బ్యాంక్ వారు మీ పూర్వపు బ్యాంక్ స్టేట్మెంట్ లేదా ఇతర పత్రాలు కూడా అడగొచ్చు. కానీ ఇది చాలా సులభమైన ప్రక్రియ. ముఖ్యంగా తాకట్టు లేకుండా ఈ లోన్ ఇస్తారు. అంటే మీరు బంగారం, భూమి లేదా ఇతర ఆస్తులను బ్యాంక్ దగ్గర ఉంచాల్సిన అవసరం లేదు. సాధారణంగా చెప్పాలంటే మీరు 18 ఏళ్లు పైబడి ఉంటే, భారతీయ పౌరుడైతే, ఒక చిన్న వ్యాపారం చేయాలనుకుంటే ముద్రా లోన్ మీకు ఉపయోగపడుతుంది. డబ్బు లేదు కాబట్టి పని ఆపేయాల్సిన అవసరం లేదు. ముద్రా లోన్ ద్వారా ముందుకు వెళ్ళొచ్చు. మీరు మీ దగ్గర ఉన్న సింపుల్ ఐడియాతో బ్యాంకుకి వెళ్ళి లోన్ అప్లై చేస్తే వాళ్ళు సహాయం చేస్తారు. దీని ద్వారా మీరు మీ కలలను నిజం చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం ముద్రా లోన్ గురించి, ఎలిజిబిలిటీ గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ముఖ్యంగా ముద్రా లోన్ ఎలా అప్లై చేయాలి, ఏ డాక్యుమెంట్లు అవసరం, దానిపైననే మాట్లాడుకుందాం. మొదటి స్టెప్, బిజినెస్ ఐడియా ప్లాన్ సిద్ధం చేసుకోవాలి. ఎవరైనా ముద్రా లోన్ తీసుకోవాలంటే ముందుగా మన దగ్గర ఒక క్లియర్ ఐడియా ఉండాలి. మనం ఏ వ్యాపారం చేయబోతున్నాం, ఎక్కడ చేస్తాం, ఎంత ఖర్చు అవుతుంది, అటు తరువాత ఎంత ఆదాయం వస్తుంది, ఈ వివరాలు మనకు ముందుగా అర్థమయ్యేలా ఉండాలి. ఒక చిన్న బిజినెస్ ప్లాన్ తయారు చేసుకోవడం మంచిది. పెద్దగా రాయాలి అనుకోవద్దు, సింపుల్ గా మనం మాట్లాడే విధంగా ఉంటే చాలు. రెండో స్టెప్, ఏ బ్యాంక్ లో అప్లై చేయాలో నిర్ణయించుకోవాలి. ముద్రా లోన్ ఇచ్చే బ్యాంకులు చాలానే ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్న సరిపడే branch, public sector banks, private banks, small finance banks, regional rural banks లేదా మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ ఎంచుకోవాలి. మీరు అక్కడ అకౌంట్ ఉన్నా లేకపోయినా పర్లేదు, మీ ప్రాంతంలో నమ్మకమైన బ్యాంక్ను ఎంచుకోండి. మూడవ స్టెప్, బ్యాంకుకు వెళ్ళి ఎంక్వైరీ చేయాలి. మీరు ఎంచుకున్న బ్యాంక్ బ్రాంచ్కు వెళ్ళి ముద్రా లోన్ అధికారిని, బ్యాంక్ లోన్ ఆఫీసర్ని కలవాలి. అక్కడ ముద్రా లోన్ గురించి అడగండి. మీరు ఏ వ్యాపారం చేయబోతున్నారో చెప్పండి. వాళ్ళు మీకు వివరాలు, అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. అప్పుడు అప్లై చేసే ముందు అవసరమైన డాక్యుమెంట్స్ గురించి కూడా క్లియర్ గా అడిగి తెలుసుకోవచ్చు. నాలుగవ స్టెప్, అవసరమైన డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు అసలైన డాక్యుమెంట్ల ప్రాసెస్ గురించి చెబుతున్నాను.
బ్యాంకులో అప్లికేషన్ ఇవ్వాలంటే ఈ డాక్యుమెంట్లు కావాలి. Aadhaar card, identity proof, PAN card mandatory, ఎక్కువగా అడుగుతారు. Voter ID, passport, driving licence, identity, address proof, integrated community certificate, SC, ST, OBC ఉంటాయి. పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు 2 లేదా 3, address proof, electricity bill, ration card లేదా రెంట్ అగ్రిమెంట్, బ్యాంక్ స్టేట్మెంట్ 6 నెలలు లేదా 1 సంవత్సరం, బిజినెస్ అడ్రస్ ప్రూఫ్, మీ వ్యాపారం ఎక్కడ ఉంటుందో చూపించే డాక్యుమెంట్, ఇది కాస్త ప్రత్యేకం. బిజినెస్ ప్లాన్, ప్రాజెక్ట్ రిపోర్ట్, మీ వ్యాపారానికి సంబంధించిన వివరాలు, ఖర్చులు, ఆదాయం ఎలా ఉంటుందో ఇవి సిద్ధం చేసుకుని పెట్టుకుంటే అప్లికేషన్ ప్రాసెస్ చాలా సులభం అవుతుంది. ఐదో స్టెప్, అప్లికేషన్ ఫారం ఫిల్ చేయాలి. బ్యాంకు వాళ్ళు ఇచ్చే ముద్రా లోన్ అప్లికేషన్ ఫారంను పూర్తిగా నింపాలి. ఇది చాలా సింపుల్ గా ఉంటుంది. మీ పేరు, అడ్రస్, వ్యాపార వివరాలు, అవసరమైన లోన్ మొత్తం, రీపే చేసే సమయం వంటి వివరాలు నింపాలి. ఏ లోన్ కావాలి, శిశు, కిషోర్, తరుణ్ క్లియర్ గా చెప్పాలి. ఆరవ స్టెప్, డాక్యుమెంట్లు అటాచ్ చేసి సమర్పించాలి. ఫారం పూర్తి చేసిన తర్వాత డాక్యుమెంట్స్ అన్ని జత చేసి బ్యాంక్ లో అందించాలి. వాళ్ళు వాటిని చెక్ చేస్తారు, వెరిఫై చేస్తారు. ఏడవ స్టెప్, బ్యాంక్ అధికారి ఇంటర్వ్యూ క్లారిఫికేషన్. కొన్నిసార్లు బ్యాంక్ మేనేజర్ లేదా అధికారి మీ బిజినెస్ ఐడియా గురించి, మీరు రీపేమెంట్ ఎలా చేస్తారు వంటి ప్రశ్నలను అడుగుతారు. ఇప్పుడు సింపుల్ గా చెప్పాలి, నేను ఈ వ్యాపారం చేయగలను, ఆదాయం వస్తుంది, లోన్ తిరిగి చెల్లించగలను అని నమ్మకం కల్పించాలి. ఎనిమిదవ స్టెప్, లోన్ అప్లికేషన్ ప్రాసెస్ పూర్తయ్యే టైం. బ్యాంక్ లోన్ అప్లికేషన్ ఇచ్చాక వాళ్ళు దాని స్క్రూటినీ చేస్తారు. కొన్నిసార్లు మొదటి వారంలోనే కంప్లీట్ చేస్తారు, కొన్నిసార్లు 15 రోజులు లేదా ఒక నెల కూడా పట్టొచ్చు. మీ ఫైల్ స్టేటస్ గురించి అప్డేట్ తీసుకోవాలి. తొమ్మిదవ స్టెప్, లోన్ మంజూరు, డిస్బర్సల్. మీ అప్లికేషన్ అప్రూవ్ అయితే వాళ్ళు శాంక్షన్ లెటర్ ఇస్తారు. తర్వాత మీ అకౌంట్ లో డబ్బు డిపాజిట్ చేస్తారు. ఈ డబ్బుతో మీరు మీ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. 10వ స్టెప్, Repayment and account management. మీరు తీసుకున్న లోన్ని నిర్దిష్ట సమయానికి బ్యాంకు చెప్పిన రిటర్న్ షెడ్యూల్ ప్రకారం తిరిగి చెల్లించాలి. ఒకసారి మీరు బాగా పేమెంట్ చేస్తే తర్వాత మీరు ఇంకో పెద్ద లోన్ కి అర్హత పొందుతారు. సంక్షిప్తంగా చెప్పాలంటే బిజినెస్ ప్లాన్ సిద్ధం చేసుకోండి, దగ్గరలో బ్యాంకుకి వెళ్ళండి, ముద్రా లోన్ అధికారిని కలవండి, డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోండి, అప్లికేషన్ ఫిల్ చేసి జత చేయండి, బ్యాంక్ ఇంటర్వ్యూ క్లారిఫికేషన్ ఇవ్వండి. అప్రూవల్ తర్వాత డబ్బు అకౌంట్లో పడుతుంది. మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి. ఇలా స్టెప్ బై స్టెప్ ముద్రా లోన్ కి అప్లై చేయొచ్చు. ఇది పెద్ద కష్టమైన పని కాదు. మనం మన బిజినెస్ ప్లాన్ మీద నమ్మకంగా ఉండాలి. బ్యాంక్ మేనేజర్ కి క్లియర్ గా చెప్పగలిగితే చాలు, లోన్ మన చేతుల్లో ఉంటుంది. ఇప్పటి వరకు మనం ముద్రా లోన్ ఎలిజిబిలిటీ, డాక్యుమెంట్లు, అప్లికేషన్ గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఎంతవరకు లోన్ ఇవ్వచ్చు, తీసుకున్న తర్వాత ఎలా తిరిగి చెల్లించాలి అన్నది టాపిక్. ప్రధానమంత్రి ముద్రా యోజన ద్వారా గరిష్టంగా 10 లక్షల రూపాయల వరకు రుణం తీసుకోవచ్చు. ఇది 3 కేటగిరీలో ఉంటుంది. మీరు మొదటిసారిగా చిన్న వ్యాపారం చేయాలనుకుంటే లేదా ఇప్పటికే చేస్తూ ఇంకాస్త పెంచుకోవాలనుకుంటే మీ అవసరానికి తగిన విధంగా ఈ 3 రకాల లోన్లు ఉన్నాయి. శిశు లోన్ ఎంత ఇస్తారు? శిశు లోన్ చిన్నగా వ్యాపారం మొదలు పెట్టే వాళ్ళ కోసం ఉంటుంది. దీని ద్వారా 50,000 రూపాయల వరకు రుణం తీసుకోవచ్చు. ఉదాహరణకి tiffin centre, tailoring shop, photo studio లాంటి చిన్న వ్యాపారాలకు ఇది సరిపోతుంది. ఇది చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఎక్కువ డాక్యుమెంట్లు అవసరం ఉండదు. కిషోర్ లోన్ ఎంతవరకు ఉంటుంది? కిషోర్ లోన్ అంటే మీరు వ్యాపారం మొదలుపెట్టి ఇప్పుడు దాన్ని ఇంకా పెంచుకోవాలనుకుంటే ఇవ్వబడుతుంది. దీని పరిధి 50,000 రూపాయల నుండి 5 లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఉదాహరణకి మీ టిఫిన్ సెంటర్ ను పెద్ద హోటల్ గా మార్చాలనుకుంటే లేదా బ్యూటీ పార్లర్ ను విస్తరించాలనుకుంటే ఇది ఉపయోగపడుతుంది. తరుణ్ లోన్ ఎంతవరకు ఉంటుంది? తరుణ్ లోన్ పెద్ద స్థాయిలో వ్యాపారం చేసేవారికి ఇందులో 5 లక్షల రూపాయల నుండి 10 లక్షల రూపాయల వరకు రుణం పొందవచ్చు. ఇది పెద్ద స్థాయిలో వ్యాపారాన్ని పెంచుకోవాలనుకునే వారికి ఫర్నిచర్ షాప్, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలకు సరిగ్గా సరిపోతుంది. లోన్ రీపే చేయడానికి సమయ పరిమితి ఎంత ఉంటుంది? ముద్రా లోన్ రీపే చేయడానికి బ్యాంకులు ఒక సంవత్సరం నుండి ఎలా రీపే చేయాలి? మీరు తీసుకున్న లోన్ను ఈఎంఐ రూపంలో రీపే చేయాలి. అంటే మీరు ప్రతి నెల బ్యాంకుకి ఒక ఫిక్స్డ్ అమౌంట్ చెల్లించాలి. ఈ మొత్తం బ్యాంకుతో ముందే ఫిక్స్ అయి ఉంటుంది. ఇది మీకు అర్థమయ్యేలా ఖచ్చితమైన ప్లాన్ ను బ్యాంక్ వాళ్ళు ఇచ్చేస్తారు. వడ్డీ రేట్లు ఎలా ఉంటాయి? ముద్రా లోన్ కి వడ్డీ రేట్లు బ్యాంక్ పాలసీ ఆధారంగా మారుతూ ఉంటాయి. సాధారణంగా 8% నుంచి 12% మధ్యలో వడ్డీ రేట్లు ఉంటాయి. ఈ business profile, bank rules, government guidelines మీద ఆధారపడి ఇది నిర్ణయించబడుతుంది. రీపేమెంట్ టైంకి చేస్తే లాభాలేమిటి? మీరు సకాలంలో ఈఎంఐ కడుతూ ఉంటే మీ క్రెడిట్ స్కోర్ బాగా పెరుగుతుంది. భవిష్యత్తులో మీరు ఇంకో పెద్ద లోన్ తీసుకోవాలంటే అది బ్యాంక్ కి నమ్మకంగా కనిపిస్తుంది. మీరు గుడ్ కస్టమర్ గా బ్యాంక్ రికార్డులో నిలబడతారు. తర్వాత ఇంకో బిజినెస్ లేదా హౌస్ లోన్ కూడా సులభంగా దొరుకుతుంది. మీరు తిరిగి చెల్లించకపోతే ఏమవుతుంది? మీరు రీపే చేయకపోతే పెనాల్టీ ఛార్జెస్ పడతాయి. మీ సిబిల్ స్కోర్ తగ్గుతుంది. భవిష్యత్తులో ఇంకో లోన్ తీసుకోవడం కష్టం అవుతుంది. అది కాకుండా మీరు తీసుకున్న లోన్ కి గ్యారంటీ ఇచ్చిన వారు కూడా ఇబ్బందులు పడతారు. అందుకే ఎప్పటికప్పుడు రీపే చేయడం చాలా ముఖ్యం. ఇలా ముద్రా లోన్ రీపే చేయడం చాలా సింపుల్. క్రమశిక్షణతో చేస్తే మన బిజినెస్ పెరుగుతుంది, భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది. ముద్రా లోన్ ద్వారా స్వయం ఉపాధికి అవకాశాలు. ఈ పథకం ద్వారా మనం మన సొంత వ్యాపారం ప్రారంభించుకునే అవకాశం కలుగుతుంది. మన దగ్గర డబ్బు లేకపోయినా ఒక మంచి ఐడియా ఉంటే చాలు, బ్యాంక్ మనకు సహాయం చేస్తుంది. మనం మన పని తానే చేసుకొని ఇంకొకరికి కూడా ఉపాధి కల్పించగలుగుతాం. ఇది ఆత్మ నిర్భర్ భారత్ లక్ష్యానికి దగ్గరగా చేస్తుంది. చిన్న వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి చక్కటి అవకాశాలు. టిఫిన్ సెంటర్, కిరాణా shop, tailoring shop, beauty parlour, salon, photo studio ఇలా ఎన్నో చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెట్టాలనుకునే వారికి ఇది చక్కటి స్టార్టప్ ఫైనాన్స్ అని చెప్పవచ్చు. ముందుగా డబ్బు కష్టం అవుతుందని భయపడాల్సిన అవసరం లేదు. ముద్రా లోన్ తో ఆ సమస్య విడిపోతుంది. గిరవు అవసరం లేదు. Collateral free loans. ఇది బ్యాంకుల నుండి గ్యారంటీ లేకుండా వచ్చే రుణం.
అంటే మన దగ్గర బంగారం, భూమి పత్రాలు లేకపోయినా మనకు లోన్ అవుతుంది. ఇది చాలా పెద్ద ప్రయోజనం. పేదలకు, మధ్యతరగతి వారికి ఇది గొప్ప అవకాశం. నాలుగవదిగా తక్కువ వడ్డీ రేట్లు. బ్యాంక్ ప్రామాణిక రేట్స్ మీద ఆధారపడి ముద్రా లోన్ వడ్డీ రేట్లు తక్కువగా ఉంటాయి. ఇది 8% నుంచి 12% మధ్యలో ఉంటుంది. ఇది మార్కెట్లోని ఇతర రుణాల కంటే తక్కువగా ఉంటుంది. మహిళలకు, ఎస్సీ, ఎస్టీ కులాల వారికి ప్రత్యేకంగా తక్కువ వడ్డీ రేట్లు ఇవ్వడం జరుగుతుంది. మహిళలకు ప్రోత్సాహం. ఈ పథకం మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. మహిళా పారిశ్రామికవేత్తలకు తక్కువ వడ్డీ రేట్లు, కొంతవరకు సబ్సిడీలు కూడా ఇస్తారు. మహిళలు తాము ఇష్టపడే వ్యాపారాన్ని చేసి ఆర్థికంగా స్వయం సాధికారత సాధించవచ్చు. ఎస్సీ లేదా ఎస్టీ లేదా ఓబీసీ వారికి ప్రత్యేక ప్రాధాన్యత. ముద్రా లోన్ పొందడంలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ కులాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. బ్యాంకులు వీరిని ప్రోత్సహిస్తూ వేగంగా లోన్ మంజూరు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది సామాజిక న్యాయంను ముందుకు తీసుకువెళ్తుంది. గ్రామీణ అభివృద్ధి, రూరల్ డెవలప్మెంట్. ఈ పథకం ద్వారా గ్రామాల్లో కూడా వ్యాపారాలు పెరుగుతాయి. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఈ లోన్ తీసుకొని స్వయం ఉపాధి కల్పించుకుంటారు. ఇది గ్రామీణ అభివృద్ధికి దారితీస్తుంది. గ్రామాల్లో జీవన ప్రమాణాలు మెరుగవుతాయి. ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. మీరు ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తే ఒకరిద్దరికి ఉద్యోగం ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ విధంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఉపాధి లేని వారు కూడా ఈ విధంగా పని చేయడానికి అవకాశాలు పొందుతారు. సులభమైన అప్లికేషన్ ప్రక్రియ. ముద్రా లోన్ కు అప్లై చేయడం చాలా సులభం. బ్యాంక్ లోను, ఆన్లైన్ లోను అప్లికేషన్ చేసుకోవచ్చు. అవసరమైన డాక్యుమెంట్లు సిద్ధం చేసుకొని ఒక చిన్న బిజినెస్ ప్లాన్ చేస్తే చాలు. మీరు ఏ బ్యాంక్ లోనైనా ఇది పూర్తిగా పారదర్శకంగా ఉంటుంది. రీపే చేయడం సులభం. ముద్రా లోన్ రీపే చేయడం చాలా ఈజీ. మీకు ఈఎంఐ రూపంలో రీపే చేయడానికి అవకాశం ఉంటుంది. శిశు లోన్ అయితే 1 నుండి 2 సంవత్సరాలు రీపేమెంట్ ఉంటుంది. కిషోర్, తరుణ్ లోన్లకు 3 నుంచి 5 సంవత్సరాలు రీపేమెంట్ సమయం ఉంటుంది. ఇది మీ ఆదాయ స్థాయిని బట్టి నిర్ణయిస్తారు. పెద్ద లోన్లకు అవకాశం. మీరు ముద్రా లోన్ రీపే సక్రమంగా చేస్తే తర్వాత మీరు పెద్ద లోన్లకు అర్హత పొందుతారు. బ్యాంకుతో మీ క్రెడిట్ స్కోర్ మెరుగవుతుంది. భవిష్యత్తులో మరింత వడ్డీ తగ్గింపు, వేగంగా లోన్ మంజూరు అవుతుంది. ప్రభుత్వ గ్యారంటీతో సురక్షితం. ప్రభుత్వ గ్యారంటీతో సురక్షితం.
ఇది భారత ప్రభుత్వం అందిస్తున్న పథకం కనుక మోసాలు ఉండవు. ప్రభుత్వ గ్యారంటీతో ఉండటం వల్ల ఇది సురక్షితంగా ఉంటుంది. నేరుగా బ్యాంకుల ద్వారా డబ్బు లభిస్తుంది. ఇది ప్రజలకు పూర్తి నమ్మకాన్ని కలిగించే స్కీమ్. బిజినెస్ విస్తరణకు సహాయం. మీ వ్యాపారం పెద్దదిగా చేయాలంటే డబ్బు కావాలి కదా. ముద్రా లోన్ ద్వారా మీరు వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. కొత్తగా మెషిన్లు కొనుగోలు చేయొచ్చు. ముడి సరుకు ఎక్కువగా తీసుకోవచ్చు. సిబ్బందిని నియమించుకోవచ్చు. ఇలా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ఆర్థిక శక్తి పెరుగుతుంది. ఈ పథకం ద్వారా ప్రతి ఒక్కరికి ఆర్థిక స్వావలంబన సాధ్యమవుతుంది. మన దైనందిన ఖర్చులు తానే సంపాదించుకునే స్థితి కలుగుతుంది. ఇంకొకరికి చేతులు చాపాల్సిన అవసరం ఉండదు. దీనివల్ల ఆత్మ గౌరవం పెరుగుతుంది. డిజిటల్ ముద్ర యోజన సదుపాయాలు ఇప్పుడు ఆన్లైన్ ద్వారా అప్లై చేయడానికి అవకాశం ఉంది. ముద్ర పోర్టల్ ద్వారా అప్లై చేయొచ్చు. ఇది ప్రయాణ ఖర్చులు తగ్గించి ప్రాసెస్ వేగంగా జరిగేలా చేస్తుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే స్వయం ఉపాధి కల్పన, గిరివి అంటే గ్యారంటీలు ఏవి లేకుండా రుణం, తక్కువ వడ్డీ రేట్లు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారికి ప్రాధాన్యత, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, రీపే సులభతరం, గ్రామీణ అభివృద్ధికి తోడ్పాటు, ప్రభుత్వ గ్యారంటీతో సురక్షితమైన పథకం, బిజినెస్ వృద్ధికి మద్దతు. ఇవి ముద్రా లోన్ ప్రధాన ప్రయోజనాలు. మీరు చేయాలనుకున్న పనిని డబ్బు లేకపోవడం వల్ల ఆపేయకండి. ముద్రా లోన్తో మీ కలలను నెరవేర్చుకోండి. మొత్తం చూసుకుంటే ప్రధాన్ మంత్రి ముద్రా యోజన మనలాంటి సాధారణ ప్రజలకు గొప్ప అవకాశం. డబ్బు లేక వ్యాపారాన్ని ఆపేయాల్సిన అవసరం ఇక లేదు. శిశు, కిషోర్, తరుణ్ అనే 3 రకాల లోన్ల ద్వారా మన అవసరానికి తగిన రుణం తీసుకొని మన కలలను నెరవేర్చుకోవచ్చు. ఎలాంటి గిరివి లేకుండా తక్కువ వడ్డీతో సులభంగా రీపే చేసే అవకాశం ఈ స్కీమ్ లో ఉంది. మహిళలకు, యువతకు, గ్రామీణ ప్రాంతాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఒక్కటే, మనం చేసే పని మీద నమ్మకంతో ముందుకు అడుగు వేయాలి. మీ అనుష.
చూశారు కదా ఈ పథకం గురించి. ముద్ర యోజన చిన్న వ్యాపారులను స్వయం ఉపాధిని ప్రోత్సహించే గొప్ప అవకాశం. తక్కువ వడ్డీ రేటుతో సులభమైన షరతులతో రుణం అందించడంతో మహిళలు, చిన్న వ్యాపారస్తులు తమ వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవచ్చు. పెట్టుబడి సమస్యతో వెనకబడుతున్న వారికి ఇది ఆర్థికంగా స్థిరపడేందుకు మంచి నివేదిక. ఈ పథకాన్ని ఉపయోగించి ఈ స్వయం ఉపాధి కలను నిజం చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం స్వయం ఉపాధి పథకం గ్రూప్ ఎంటర్ప్రైజెస్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ పథకం గురించి కొన్ని ప్రశ్నలను చూద్దాం.